మాంబట్లో పెట్టారు. అవును సార్.
కోటి రూపాయలు పెట్టింది.
అలాగే సార్.
ముఖ్యంగా మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. మనకు సూళ్లూరుపేటలో సూళ్లూరుపేట అంటేనే ఎక్కువ సెజ్లు ఉన్నాయని ప్రతి చోట టాక్ ఉంది. మనం కంపెనీస్ ని ఒక చోటకి ఎందుకు అలో చేస్తామంటే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, మనము గ్రామాల్లో కొంత రెస్ట్రిక్షన్స్, అబ్జెక్షన్స్ ఉంటాయి. కానీ మనం గ్రామాల్లో కూడా అంతా ఏం చెప్తామంటే మీకు కంపెనీస్ వచ్చాక మీకు ఎంతో కొంత సిఎస్ఆర్ ఫండ్ వల్ల హెల్ప్ ఉంటుంది, ప్లస్ మీకు వర్క్ దొరుకుతుంది, అలాగే అన్ఎంప్లాయ్మెంట్ కూడా పోవడానికి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తారు, మీ పిల్లలు ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది, మీరు ఏదైనా వర్క్ చేసుకొని మీరు లోకల్ గా స్థిరపడడానికి ఒక అవకాశం ఉంటుందని మనందరినీ కూడా ఈవెన్ బిర్లా కంపెనీ వచ్చినప్పుడు కూడా చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. వాళ్ళందరితో కూడా మేము మాట్లాడి కంపెనీస్ వస్తే మనం సొసైటీ I mean మన కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది, ప్లస్ మీ అందరూ భవిష్యత్తు బాగుంటుందని మనకు అందరం కూడా చెప్పడం చెప్పడం జరిగింది. ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఏదన్నా ప్రాబ్లం వచ్చినా సరే మేము ముందుండి కంపెనీస్కి అండగా నిలబడుతూ మేమందరం కూడా నాయకులందరం కూడా హెల్ప్ చేస్తున్నాం. ముఖ్యంగా నేను సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఫస్ట్ టైం ఇట్లా పాలిటిక్స్ లోకి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా యాజ్ అన్ ఎడ్యుకేటెడ్ నేను ఒక డాక్టర్ని, సో నేను కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మాత్రమే ఎక్కువగా ఆలోచిస్తున్నాను. ఇప్పుడు మా నాన్నగారు చెప్పినట్టు కార్యకర్తలు మీ అందరికీ తెలుసు, గతంలో ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ. సో వాళ్ళకి ఇప్పుడు హోప్ వచ్చింది, మన చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, మన ప్రభుత్వం వచ్చింది, సో కంపెనీలు వాళ్ళు మాకు అవకాశం ఇస్తారు అని మమ్మల్ని చాలా మంది కూడా వచ్చి అడుగుతున్నారు. సో నేను కంపెనీస్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మా కార్యకర్తలకి కొంత వర్క్ ఇస్తే, ఏదైనా వర్క్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు కొంచెం డెవలప్ అవడానికి అవకాశం ఉంటది. మీకు తెలుసు పాలిటిక్స్, సో కార్యకర్తలు ఏదైనా ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా వాళ్ళ సంపాదన కావాలి కాబట్టి మీరు కూడా ఇప్పుడు మీకు ఎలా మేము హెల్ప్ చేస్తున్నాం, మాకు మీరు అట్లా వైస్ వర్సాగా హెల్ప్ చేసుకుంటూ ఉంటేనే మనకు ఎక్కడైనా ముందుకెళ్తుంది డెవలప్మెంట్ కూడా. సో మీరందరూ ఇక్కడ కంపెనీ పెట్టుకోవడానికి మీ అందరికీ కూడా అవకాశం వచ్చింది, మా కాన్స్టిట్యున్సీ మీకు ఇచ్చింది, ఇచ్చిన అవకాశాన్ని మీరు కూడా కాన్స్టిట్యున్సీకి ఏదైనా చేస్తే మాకు కూడా సంతోషంగా ఉంటది. కానీ మా వైపు నుంచి మేము రిక్వెస్ట్ ఎక్కువగా చేసేది కార్యకర్తలు కొంత వర్క్ ఇమ్మని, అలాగే ఎంప్లాయ్మెంట్ కోసం ఎంతో మంది ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎంతో మంది, ఈవెన్ నేను ప్రచారం తిరిగేటప్పుడు కూడా అందరూ అన్ఎంప్లాయ్మెంట్ తో చాలా బాధలు పడుతున్నారు, ఉద్యోగ అవకాశాలు లేక. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నవి రావు, అందరికీ మీ అందరికీ తెలుసు. సో ప్రైవేట్ కంపెనీస్ లో వాళ్ళు చదువుకున్న దానికి ఏదైనా నేను మేము పంపించినప్పుడు వాళ్ళ స్కిల్స్ చూసి వాళ్ళకి అవకాశం దొరికిన చోట మీరు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే రేపు మాకు కూడా మేము ఇన్ని ఉద్యోగాలు ఇప్పించాము అన్న ఇది మాకు కూడా ఉంటది కాబట్టి రేపు మాకు ముందుకెళ్తాం. అలాగే మీ కంపెనీ వాళ్ళు కూడా గుర్తు పెట్టుకొని వాళ్ళు మీకు సేవ్ చేస్తారు. అంటే ఎక్కడి నుంచో ఎంప్లాయ్మెంట్స్ తెచ్చుకునే బదులు ఇక్కడ లోకల్ వాళ్ళకి ఇస్తే మీకు పేరు పెరుగుతుంది. అలాగే నాన్నగారు చెప్పినట్టు ఇక్కడంతా వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, ప్లాంట్స్ మీరు అందించగలిగితే ఎంతో మందికి నీరు ప్యూరిఫై అవ్వడం వల్ల వాళ్ళు మంచి అవి తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి పరిస్థితిలో. అది అలా మీరు ముందుకు వెళ్తే ఇలా ఆర్ఓ ప్లాంట్స్ పెట్టడం, లేదా స్కూల్ డెవలప్మెంట్స్ ఎక్కువగా స్కూల్ డెవలప్మెంట్స్ కి ఏదైనా చేయడం. ఆ రోడ్డు ఎక్కువ వెహికల్స్ వెళ్తున్నాయి కాబట్టి అదొకటే ఉంది. మిగిలిందంతా నేను ప్రభుత్వం నుంచి నేను తేవాల్సింది, నేను కష్టపడాల్సిందంతా కూడా నేను చేస్తున్నాను. ప్రభుత్వం కూడా ఫండ్స్ ఇస్తుంది. ఆ ఒక్క రోడ్డు మాత్రం కొంచెం డ్యామేజ్ ఉంది. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పుల వల్ల, ఎలాంటి ఫండ్స్ లేకపోవడం వల్ల, గవర్నమెంట్ లో మనకు ఫండ్స్ లేకపోవడం వల్ల కొంత కష్టంగా ఉంది. అందుకే ఆ రోడ్డు గురించి అడిగాం. ఆ రోడ్డు మాత్రం అదొక్కటే డ్యామేజ్డ్ గా ఉంది కాబట్టి అదొక్కటే అడిగాం. మిగిలినవి మీ చుట్టుపక్కల ఉన్న ఒక పరిధే పెట్టుకోకుండా కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ కోసమే మేము ఎక్కువ ఎక్కువ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఎక్కువగా స్కూల్ డెవలప్మెంట్స్, లేకపోతే ఆర్ఓ వాటర్, ఎంప్లాయ్మెంట్, మా వాళ్ళకి కొంత వర్క్లు, ఇవి మాత్రమే ఎక్కువగా మేము లిస్ట్ అవుట్ చేసుకున్నాము.
అడిగి ఉన్నారు కాబట్టి ఎవరికి ఇందులో ఏ.
మీకు మంచి పేరు, మీ కంపెనీ పేరే వేస్తాము. ఏదైనా ఆర్ఓ ప్లాంట్ అయినా ఏదైనా సరే కంపెనీ పేరు ముందుకెళ్తుంది. మీకు ఏదైనా డెవలప్మెంట్ ఉన్నా లేదా ఏదైనా మీకు కావాల్సి వచ్చినా, ఇప్పుడు మీ ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, ఏదైనా మీకు ప్రాబ్లం వస్తే నేను హెల్ప్ చేస్తాను నా వైపు నుంచి. సో మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మీరు హెల్ప్ చేస్తే, మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. వరకు ఇబ్బందులు పడుతున్నారు స్టూడెంట్స్ కూడా, అంటే ఎక్కువ మెంబర్స్ లేక అట్లా.
ఆల్రెడీ ప్లానింగ్ ఉంది మేడం, కలుస్తాం మేడం.
ఓకే, మీరే ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని నా దగ్గరకు వస్తే నేను వాళ్ళకి సజెషన్స్ ఇస్తాను. మాకేమన్నా కావాల్సి ఉంటే ప్రపోజల్స్ వాళ్ళ ద్వారా ఇచ్చి పంపిస్తాను.